హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bhimadole నుంచి వన్ అవర్ దూరంలో ఉన్న ఏలూరులో ఉండే Dwaraka Tirumalaకు వచ్చేసామండి. మేము ఒక త్రీ ఫోర్ ఫ్యామిలీస్ కలిసి వచ్చాము. ఫంక్షన్కనే వచ్చాము భీమడోలు. అక్కడి నుంచి చిన్న తిరుపతి ఫేమస్ అంటే ఇక్కడికి వచ్చామండి. మా వాళ్ళు దిగగానే సెల్ఫీలు మొదలు పెట్టేశారు చూడండి. చక్కగా అందరూ ఫోటోలు తీయించుకుంటున్నారు. ఈ జంక్షన్లో పెద్ద గరుత్మంతుడి బొమ్మ ఉంటుందండి. ఆ గరుత్మంతుడి దగ్గర మేము అందరం ఫోటోలు తీయించుకున్నాము. ఇక్కడి నుంచి పైకి వెళ్ళడానికి ఆటోలు అన్నీ ఉన్నాయండి. వెహికల్స్ అన్నీ కూడా వెళ్తున్నాయి. మేమైతే ఆటోలో వెళ్ళిపోయాము. ఇదే ముఖద్వారం అండి. కొత్తగా కట్టిన దారి, బాగా డెవలప్ చేశారండి రోడ్డు అంతా కూడా. అన్ని సదుపాయాలతో ఉన్న చిన్న తిరుపతి అంటారు అందుకే. ఇక్కడ కార్ పార్కింగ్కి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారండి. ఇది కనిపిస్తున్న రెండు గోపురాలు చాలా అందంగా ఉన్నాయండి. ఇక్కడ మేము అందరం ఫొటోస్ తీసుకున్నాము. మాకు ఎంట్రన్స్లోనే గజరాజు ఎదురయ్యారు. చక్కగా గజరాజును కూడా దండం పెట్టుకొని మేము గుళ్ళోకి అయితే ఎంటర్ అయ్యాము. ఎంట్రన్స్లోనే మాకు గోవిందనామాలు పెట్టేవాళ్ళు కనిపించారండి. మేమందరం చక్కగా గోవిందనామాలు పెట్టించుకొని ఎంటర్ అయ్యాము. ఎంట్రన్స్లోని రైట్ సైడ్లో మనకి పెద్ద గోశాల ఒకటి కనిపిస్తుందండి. ఆవుల మధ్యన మనకి గోపాలకృష్ణుడు దర్శనమిస్తారు. తప్పకుండా దర్శించుకోండి. ఇక్కడ గోదానానికి విరాళాలు తీసుకుంటున్నారు. అలాగే మనం పశుగ్రాసం తీసుకొని ఆవులకి పెట్టొచ్చు. చాలా బాగుందండి, తప్పకుండా చూడండి. ఈ Dwaraka Thirumala అనేది ఏలూరు జిల్లాలో ఉండే ఒక వైష్ణవ దేవాలయము. ఈ ఆలయం విష్ణు అవతారంగా భావించే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. ఈ ఆలయాన్ని చిన్న తిరుపతిగా కూడా పిలుస్తారు. ఈ ఆలయం పూర్తి సౌకర్యాలతో నిండిన పుణ్యక్షేత్రం అండి. చక్కగా ఎటువంటి వారైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. పెద్ద తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి తమ తమ మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ గమ్మత్తు ఏంటంటే పెద్ద తిరుపతిలో మొక్కుకున్న మొక్కులు చిన్న తిరుపతిలో తీర్చుకోవచ్చండి. కానీ చిన్న తిరుపతిలో మొక్కుకున్న మొక్కులు మాత్రం చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలి. ఎందుకంటే చిన్న స్వామి వారికి కొంచెం కోపం ఎక్కువ. అందుకే ఇక్కడ మొక్కుకున్న మొక్కులు ఇక్కడే తీర్చుకోవాలి. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ hundred rupees, two hundred rupees దర్శనానికి టికెట్స్ అండి. కావాలంటే మనం ఫ్రీ దర్శనంలో కూడా వెళ్ళొచ్చు. ఈ ఆలయానికి చుట్టూ నాలుగు దిక్కుల నాలుగు గాలిగోపురాలు ఉన్నాయి. వీటిలో పెద్దదైన దక్షిణ దిక్కు గాలిగోపురం ఐదు అంతస్తులది. పూర్వం ద్వారకుడనే ఋషి ఘోరమైన తపస్సు చేసి స్వామివారిని మెప్పించి ఆయన పాదపూజ చేసుకునే అవకాశం కోరాడంట. అందుకే మనకి ఈ ఆలయంలో స్వామివారి పాదాలు కనిపించవు, స్వామివారి పైభాగం మాత్రమే దర్శనమిస్తుంది. తర్వాత రామానుజాచార్యుల వారు ఈ ఆలయాన్ని దర్శించడానికి వచ్చి అందరూ పాదపూజ చేసుకునే విధంగా ఒక నిలువెత్తు విగ్రహాన్ని అదే పీఠంపై వెనకాతల వైపు ప్రతిష్ఠించారు. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు సంవత్సరంలో రెండుసార్లు జరుగుతాయి. ఎందుకంటే చిన్నస్వామి వైశాఖ మాసంలో వెలిసారు, పెద్ద స్వామిని ఆశ్వీజ మాసంలో ప్రతిష్ఠింపజేశారంట. సో ఇక్కడ రెండుసార్లు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇంకొక సగభాగం పుట్టలో ఉండడం వల్ల స్వామివారికి అస్సలు అభిషేకాలు అన్నవి జరగవు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే అన్ని దేవాలయాల్లో స్వామివారు తూర్పు ముఖంగా ఉంటారు, కానీ ఇక్కడ స్వామివారు దక్షిణ ముఖంగా మనకి దర్శనమిస్తారు. ఎందుకంటే ద్వారకాముని ఉత్తరంలో తపస్సు చేశారంట, స్వామివారు దక్షిణముఖంగా ఆయనకి దర్శనమిచ్చారు. అందుకే ఈ ఆలయంలో దక్షిణముఖంగా మనకి స్వామివారు దర్శనమిస్తారు. ఇది మండపం కొత్తగా కట్టారండి. మండపంలో అటు ఇటు మనకి స్వామివారి దశావతారాలు అలాగే అమ్మవార్లు కనిపిస్తారు. ఫోటోషూట్స్కి చాలా బాగుందండి ఈ ప్లేస్. చాలామంది ఇక్కడ ఫొటోస్ తీయించుకుంటున్నారు. ఇక్కడ అన్నప్రాసన జరుగుతుంది చూడండి. ఇలా చిన్న చిన్న వేడుకలు కూడా ఇక్కడ జరుపుకుంటూ ఉంటారు. కళ్యాణాలు కూడా జరుగుతాయంటండి ఈ ఆలయంలో. స్థల పురాణం ప్రకారము ఈ ఆలయము రాముని తండ్రి దశరథుని కాలం నాటిదంటండి. అంత పురాతనమైన ఆలయం ఇది. ఇప్పుడు దీన్ని డెవలప్ చేశారు. ఎలాంటి వారైనా ఈ చిన్న తిరుపతికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. అంత సౌకర్యంగా ఉందండి ఈ ఆలయము. గర్భగుడిలో మనకి వరాహ నరసింహస్వామి అలాగే ఆంజనేయ స్వామి దర్శనమిస్తారండి. అలా కాకపోతే ఇక్కడ బయట కూడా చూడండి, వరాహ నరసింహస్వామి మనం చూడొచ్చు ఇక్కడ గోపురం పైన. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అలాగే వరాహ నరసింహస్వామి దర్శనమిస్తారు. తప్పకుండా దర్శించుకోండి. మేము ఇక్కడ ఫోటో అయితే తీయించేసుకున్నామండి మేము అందరం కలిసి. దర్శనం చాలా బాగా అయింది. చూడండి, నడుచుకొని వెళ్ళలేని వారికి వెహికల్ కూడా ఉందండి. ఈ బయటకు వచ్చి మనం షాపింగ్ ఏరియా ఉంది, ఇదంతా మనం చూసుకొని మనకు కావాల్సిన కొనుక్కొని వెళ్ళొచ్చు. ఇక్కడ మనకు బయటకు వచ్చిన తర్వాత కేశఖండనశాల కూడా కనిపిస్తుందండి. మనం ఏమైనా మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ తలనీలాలు ఇచ్చుకోవచ్చు. మాకు అనుకోకుండా ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి దర్శనం బాగా అయిపోయిందండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఓం నమో వెంకటేశాయ. Thank you for watching.